యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. ఈ రోజుల్లో చాలామంది అబద్ధ ప్రవక్తలు వచ్చినారు. వాళ్ళు ప్రవచనాలు చెప్తూ ఉంటారు. వాళ్ళు చెప్పే ప్రవచనాలన్నీ కూడా మరి దేవుని యొక్క ఆత్మచేత నింపబడి చెప్పే ప్రవచన కాదు, ఒక సాతాను ఆత్మచేత నింపబడి వాళ్ళు చెప్తారు. జరిగిపోయిన సంగతులు చెప్తారు ఎక్కువగా. ఏదైతే జరిగిపోయినాయో అవన్నీ కూడా సాతాన్ దగ్గర రికార్డు ఉంటుంది కాబట్టి ఆ రికార్డులో నుంచి సైతాన్ బయట బయట పెట్టి చెప్తూ ఉంటాడు. దాంతో మరి ప్రజలందరూ కూడా మోసపోయి మరి ఇంత జరిగిపోయిన సంగతులు చెప్తున్నాడంటే ఎంత గొప్ప వ్యక్తి, ఎంత గొప్ప ప్రవక్త అనుకుంటారు. కానీ అబద్ధ ప్రవక్తలు జ్ఞాపకం చేసుకోండి. ఎప్పుడు కూడా దేవుడు మనుషుల గుట్టును బయట పెట్టడానికి ఆయన ఇష్టపడే దేవుడు కాదు. ఆయన గుట్టుని మరుగుపరిచే దేవుడు. ఆ గుట్టు అనేది మరి తీర్పు రోజున అది కూడా మరి ఏ విధంగా బహిరంగ ఉంటుందో మరి ఎలా ఉంటుందో తెలియదు. తీర్పు రోజున గ్రంథాల్లో అన్నీ కూడా రాయబడి ఉంటే అవన్నీ కూడా దేవుడు వాటిని బట్టి తీర్పు తీరుస్తాడు. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, చాలామంది చెప్పే ప్రవచనాలు అబద్ధ ప్రవక్తలు వాళ్ళు ఇతరుల గుట్టును బయటపెట్టి వాళ్ళని లోపరుచుకుంటారు. దాంతో వాడు భయపడి వాళ్ళని లోపరుచుకుంటూ ఉంటారు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని అబద్ధ ప్రవక్తలు కేవలం కొన్ని దురాత్మ చేత నింపబడి వాళ్ళు ఆ ప్రవచనం చెప్తారు, జరిగిపోయిన చెప్తుంటారు, జరగబోయి కూడా చెప్తుంటారు. ఎలాగంటే ఆ యొక్క దురాత్మలకి మరి ఒక ఏజెంట్గా అయితే ఉంటారు కాబట్టి అవి ఆ విధంగా చేస్తాయి. నువ్వు పలానా రోజు చనిపోతావంటే ఆ రోజు చంపేయటానికి ప్రయత్నం చేస్తాయి. కానీ ఈ విధంగా అవి చంపలేవు. ఒకవేళ అబద్ధ ప్రవక్తలు ఏమైనా నువ్వు చచ్చిపోతావు లేకపోతే ఏదో జరుగుతుందని కూడా మీరు నమ్మకండి. వాటిని యేసునామములో గద్దించండి. ఖచ్చితంగా అవన్నీ కూడా ఆపబడతాయి. ఎందుకంటే ఒక ఆమె మేము ఒక చోటకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక గృహప్రవేశానికి వెళ్ళినప్పుడు ఒక స్త్రీ అందరికి ప్రవచనం చెప్పేస్తుంది. దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరికీ. మేము కూడా దగ్గరికి వెళ్తే మాకు ఒక ప్రవచనం చెప్పేస్తుంది, మీరు సీడీ చేయాలనుకుంటున్నారు కదా అని. ఈ గుట్టు ఎక్కడి నుంచి వస్తుంది? సైతాను ఆ దురాత్మ మనకు సంబంధించిన సమాచారాన్ని దాని దగ్గర శాఖ ఉంటుంది కాబట్టి అది అక్కడ దాన్ని బట్టి ఆ స్త్రీ చెప్తుంది. తర్వాత నా కన్ను ఎడమ కన్ను పాడైపోతుంది, రెటీనా పాడైపోయిందని చెప్పింది. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే కొన్ని సంవత్సరాల తర్వాత రెటీనా అంతా కూడా బాగుంది, ఏం పాడగలని చెప్పింది. అబద్ధ ప్రవక్తలు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ మనం ప్రవచనం చూసుకోక్కర్లేదు, ఏ ప్రవచనం కూడా భయపడక్కర్లేదు. ప్రతిదీ యేసునామములో బంధించండి. ఒకటి మరణం చెప్పినా కూడా వాటిని కూడా మీరు యేసునామములో బంధించండి. అది ఎక్కడ కూడా జరగదు, ఆగిపోతుంది. కాబట్టి అబద్ధ ప్రవక్తల నుంచి జాగ్రత్తగా. అంత్యదినంలో అనేక మంది అబద్ధ ప్రవక్తలు వస్తారు. మనం చాలా జ్ఞానము, ఆలోచన, వివేకంగా ఉండాలి. ఎవరైతే వివేచనాత్మతో ఉంటారో, ఎవరైతే ప్రార్థనాత్మతో నింపబడి ఉంటారో, పరిశుద్ధాత్మ కలిగి ఉంటారో వాటన్నిటిని కూడా గుర్తించగలుగుతారు. దేవుడి మాట మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.